నమస్తే, welcome to AN SITI NEWS. ఇక వార్తల్లోని వివరాలు.
ఛత్తీస్గఢ్లో ఆపరేషన్ కగార్ను కేంద్ర ప్రభుత్వం వెంటనే ఆపాలని, మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఆవునూరి మధు, కాంగ్రెస్ పట్టణ నాయకులు మాజీ మున్సిపల్ కౌన్సిలర్ సుదర్శన్ కోరి, సిపిఐ జిల్లా నాయకులు దేవరకొండ శంకర్, సిపిఎం జిల్లా నాయకులు ఎస్ఏ నబీ, టీడీపీ పట్టణాధ్యక్షులు ముద్రగడ వంశీ, తుడుందెబ్బ జాతీయ నాయకులు Ramanala Lakshmaiah, all India tribal forum రాష్ట్ర కన్వీనర్ సూర్ణపాక నాగేశ్వరరావు డిమాండ్ చేశారు. ఆపరేషన్ కగార్ను వ్యతిరేకిస్తూ ఆదివారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందులో సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన అఖిల పక్షాల ఆదివాసీ సంఘాల రౌండ్ టేబుల్ సమావేశంలో వారు మాట్లాడారు. CPIML New Democracy Yellandu division కార్యదర్శి తుపాకుల నాగేశ్వరరావు అధ్యక్షతన జరిగిన సమావేశంలో న్యూడెమోక్రసీ నాయకులు కొక్కు సారంగపాణి, డి ప్రసాద్, కల్తీ వెంకటేశ్వర్లు, పూనెం రంగయ్య, ఎట్టి నరసింహారావు, రావూరి ఉపేందర్ రావు, మేకల వినోద్, ఏఐటిఎఫ్ జిల్లా కన్వీనర్ మోకాళ్ల రమేష్, సిపిఐ పట్టణ కార్యదర్శి బందం నాగయ్య, సిపిఎం మండల నాయకులు తాళ్లూరి కృష్ణ, మన్యం మోహన్ రావు, తుడుందెబ్బ జిల్లా అధ్యక్షులు దుగ్గారపు వీరభద్రం, జిల్లా కార్యదర్శి సనప రామారావు, జిల్లా నాయకులు వట్టం కన్నయ్య తదితరులు పాల్గొన్నారు.
కామ్రేడ్స్, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో ఈరోజు ఎల్లెందు పార్టీ ఆఫీసులో అఖిల పక్షాలతోటి సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశం యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈరోజు మధ్య భారతదేశంలో కగారు పేరుతోటి కేంద్ర మతోన్మాద మోడీ ప్రభుత్వం ఆదివాసీ గిరిజనుల పైన దాడులు చేస్తూ హత్యలు చేస్తున్నటువంటి ఒక స్థితి ఉన్నది. ఆ ప్రాంతంలో 7 లక్షల సైన్యాన్ని దింపింది. అడవినంతా విధ్వంసం చేస్తూ పర్యావరణాన్ని సృష్టిస్తున్నది. ఎందుకు అనేటువంటిది అంటే, అడవిలో ఉండేటువంటి 89 రకాల ఖనిజ సంపదలు ఏవైతున్నాయో ఈ సంపదలన్నింటినీ కార్పొరేట్ కంపెనీలకి అప్పగించడానికి చట్టవిరుద్ధంగా రాజ్యాంగ వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నది. దీన్ని వ్యతిరేకించినందుకు ఆదివాసీ గిరిజన జాతిని జనవరి నుంచి ఇప్పటి వరకు దాదాపు 500 మందికి పైగా హత్య చేయటం అనేటువంటి జరిగింది. ఈ హత్యని తీవ్రంగా ఖండిస్తున్నాం. అట్లాగే మావోయిస్టులు చర్చలకి ముందుకొచ్చారు. చర్చల ద్వారా సమస్యని పరిష్కరించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగానే ఈ రోజు అఖిలపక్ష సమావేశం, ఈ రోజు ఈ సమావేశంలో ముఖ్యంగా తీర్మానించింది ఏంటంటే, కర్రెగుట్ట ప్రాంతంలో ఏర్పాటు చేసిన సైన్యాన్ని మొత్తం టోటల్ గా వెనక్కి తీసుకురావాలి, ఆదివాసుల పైన జరుగుతున్న దాడుల్ని ఆఫ్ చేయాలి, 7 లక్షల సైన్యాన్ని వెనక్కి తీసుకురావాలి, మావోయిస్టులతోటి తక్షణమే చర్చలు జరపాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. దీనికి వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఆదివాసీని హత్య చేయటమే లక్ష్యంగా కొనసాగిస్తుంది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీతో పాటు సిపిఐ, సిపిఎం, ఆదివాసీ సంఘాలు, రాజకీయ పార్టీలు, ఆ తర్వాత కాంగ్రెస్, ఇతర రాజకీయ పార్టీలు అన్నిటితోటి 13వ తారీఖున ఇల్లెందులో భారీ ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఈ ప్రదర్శనలో అన్ని వర్గాల ప్రజానీకం పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా ఈ సందర్భంగా అఖిలపక్ష రౌండ్ టేబుల్ సమావేశం తీర్మానం చేయటం అనేటువంటి జరిగింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN city న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.